గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు విద్యార్థులు దూరంగా ఉండాలని tenali డీఎస్పీ బి జనార్దన్ రావు సూచించారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా సంకల్పం పేరుతో విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో శనివారం స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ కళా సదనంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పాఠశాల విద్యార్థులతో సమావేశం నిర్వహించారు. tenali డీఎస్పీ బి జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలను అలవాటు చేసుకుంటే ఆరోగ్యం సహా జీవితాలు ఎలా నాశనమవుతాయి అనే అంశంపై మాట్లాడారు. పైగా పోలీసులకు పట్టుబడితే కఠిన శిక్షలకు గురి కావాల్సి ఉంటుందని హెచ్చరించారు. సంకల్పం కార్యక్రమం ద్వారా డ్రగ్స్ లేని సమాజానికి దారి చూపుతానని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. తొలుత one town CI Mallikarjunarao power point presentation ద్వారా డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు వివరించారు.
నేను ఈ మధ్య రీసెంట్గా ఒక కేసులో ఒక ముద్దాయిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం విత్ గాంజా. ఆ కుర్రాడు మన tenali అతని బీటెక్ చదువుకుంటున్నాడు కేఎల్ఈలో. అతను పట్టుకుంటే ఇంకొక అతను చెప్పాడు, అతన్ని తీసుకొచ్చాం. అతను తీసుకొస్తే చాలా విచారకరమైన సంఘటన. అతను ఎన్ఐటిఎన్ ఎక్కడ చదువుకున్నాడు? ఎన్ఐటి జలంధర్. డ్రీము ఒక్కొక్కడికి, నాకు కూడా ఒక డ్రీమ్ ఉండేది, మా అబ్బాయి ఎన్ఐటిలో చదవాలి అని. వాడు అటువంటిది ఎన్ఐటిలో చదువుకుంటా డ్రగ్ తీసుకోవడానికి అలవాటు పడిపోయి డ్రగ్స్ అక్కడ తీసుకుని డ్రగ్గిస్ట్గా మారిపోయి ఆ ఎన్ఐటికి అరకు నుంచి గాంజా సప్లై చేసే స్థాయికి వెళ్ళిపోయాడు. ఒకసారి జైలుకి వెళ్ళాడు, రెండోసారి వెళ్ళాడు, మూడోసారి నేను పంపించాను. మరి వాడి ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది చెప్పు. వాడిని బెయిల్ మీద బయటికి తీసుకురావాలి. గాంజా.
ఈరోజు Tenali one town police station పరిధిలో స్కూల్స్, కాలేజీ విద్యార్థులకు ఈ మత్తు పదార్థాల మీద అవగాహన నిమిత్తం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని గుంటూరు జిల్లా ఎస్పీ గారు వకుల్ జిందాల్ ఐపీఎస్ గారు సంకల్పం అనే పేరుతో ఒక ప్రోగ్రాం డిజైన్ చేసి దీన్ని ఒక ఆర్డర్లో పిల్లలకి, పెద్దలకి, అందరికీ అర్థమయ్యే రీతిలో తయారు చేయడం జరిగింది. దీన్ని ఈరోజు మేము ఇక్కడ ఆ స్కూలు పిల్లలతోనూ టీచర్స్తోనూ ఆర్గనైజ్ చేసి ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి గంజాయికి దూరంగా ఉండడానికి, మత్తు పదార్థాలు దూరంగా ఉండడానికి, స్టూడెంట్స్ నుంచి ఆ బలం రావడానికి, ఆ సంకల్పం చేయడానికి ఒక ప్లెడ్జ్ కూడా చేయిస్తాం. దీన్ని ఈరోజు ఇక్కడ తెనాలిలో ప్రతి కాలేజీలో కూడా దీన్ని మేము ప్రోగ్రాం కండక్ట్ చేస్తాం. దీనికి సహకరించిన స్కూలు టీచర్స్కి, హెడ్ మాస్టర్ అందరికీ మా tenali పోలీస్ తరఫున కృతజ్ఞత.